ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయం విభూతి యోగంలో మనం 9, 10 శ్లోకాలు చూద్దాం ఈరోజు. 9వ శ్లోకం. మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. మత్ చిత్త, మత్ అంటే శ్రీకృష్ణుడి యందు మనము ఎప్పుడైతే చిత్తాన్ని, మనస్సుని ఏకాగ్రం చేసి ఉంచుతామో, మద్గత ప్రాణ, మన పంచ ప్రాణాలను ఆయన మీదే ఎప్పుడైతే ఏకాగ్రం చేసి ఉంచుతామో, కేంద్రీకరించి ఉంచుతామో, బోధయంతః పరస్పరం. పరస్పరం అంటే ఏంటి? ఒకరితో ఒకరు. ఒకరితో మాట్లాడుకున్నప్పుడు మామూలుగా మనం ఏం మాట్లాడుకుంటాం? సామాన్యంగా కుశలాలు, ఒకరి కుశలాలు ఒకరు అడుగుతూ ఉంటాము. అంతకు మించి మనం ఇంకేం మాట్లాడుకోవాలి ఒకరితో ఒకరు అని అంటే, మనకి ఏవైతే ఎక్కువగా ఇష్టమో, మనం ఏవైతే ఎక్కువగా రోజు పనులు చేస్తూ ఉంటామో వాటి గురించే మాట్లాడుకుంటాం. భక్తులు ఎలాంటి విషయాలు మాట్లాడుకుంటారు? కృష్ణుడి గురించే మాట్లాడుకుంటారు. ఆయన లీలలు, ఆయన చరిత్ర, ఆయన రూపం, ఆయన అల్లరి చేష్టలు, లేదంటే ఆయన గీతలో చెప్పిన విషయాలు, ఆయన యుద్ధంలో ఎలా అర్జునుణ్ణి ముందుకు నడిపించాడు, ఆ పాండవుల వనవాసంలో వాళ్ళకి ఎంత తోడుగా ఉన్నాడు, ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటారు. ఎవరు? పరస్పరము భక్తులు ఒకరితో ఒకరు కలుసుకున్నప్పుడు. అలా బోధయంతః అనంటే చెప్పుకోవటము, బోధ బోధ అనంటే చెప్పుకోవటం. పరస్పరము కలుసుకున్నప్పుడు ఇతరులతో శ్రీకృష్ణుడి గురించి, శ్రీకృష్ణుడనే కాదు ఇక్కడ మన ఇష్టదైవం ఏదైనా కూడా భగవంతుడి గురించి, పరమాత్మ గురించి ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం. కథయంతశ్చ, కథయంతశ్చ అన్న చెప్పుకోవటం. బోధయంతః అనంటే తెలియని వాళ్ళకి తెలియజేయటం అనే అర్థంలో తీసుకోవచ్చు. చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళతో మనం ఏం మాట్లాడాలి? ఆ సినిమా చూసావా, ఈ సినిమా చూసావా, ఇలాంటివి కాకుండా కొంచెం రామాయణ మహాభారతాల గురించో, భాగవతం గురించో, పురాణ ఇతిహాసాలు వీటి గురించి మనం మాట్లాడుతూ ఉంటే ఏమవుతుంది, సహజంగా ప్రతి ఒక్కరిలో ఆ భక్తి భావం అనేది ఉంటుంది. మనం వాటి గురించి ఎక్కువగా చెప్తూ ఉంటే ఆ భావం అనేది బయటకు వస్తుంది, సహజమైన భక్తి అనేది. మనం ఎప్పుడైతే వాటి గురించి మాట్లాడకుండా ఇతర విషయాలు మాట్లాడుతూ ఉంటామో అది ఇంకా కప్పబడుతుంది. అంటే రకరకాలైన చెత్త చెదార విషయాలు అనుకోవచ్చు, పనికిరాని విషయాలు అనుకోవచ్చు. అంతేగా, భగవంతుడి గురించిన విషయాలు తప్ప మిగతావన్నీ మనకి ఏం పనికొస్తాయి? కొద్దిగా పనికొస్తాయి అంతే. అలాంటి వాటి వల్ల ఏమవుతుంది, ఆ సహజంగా ఉన్న ఆ స్వచ్ఛమైన భక్తి అనేది కప్పబడుతుంది. అది బయటికి రావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. కాబట్టి బోధయంతః, మనము ఇతరులకి బోధించాలి. బోధించడం అంటే మనకు తెలిసిన ఒక చిన్న విషయమైనా ఇంకొకరికి తెలియని విషయమైనా అది బోధనే అవుతుంది కదా. అలా ఒకరితో ఒకరు తెలియని విషయాలు పంచుకోవటం, భగవత్ సంబంధమైనవి, భక్తి సంబంధమైనవి. కథయంతశ్చ చెప్పుకోవటం, మనకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు మనం కృష్ణుడి గురించి మనం కలుసుకున్నప్పుడు మొదలు పెడతాం, మీకు తెలుసు నాకు తెలుసు, అయినా కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటాం. ఎందుకు? అదొక ఆనందం మనకి. తెలిసిన విషయాలు చెప్పుకుంటూ ఆనందించడం కూడా మనకి అలవాటైన విషయమే మామూలుగా. మాం నిత్యం, మాం నిత్యం అంటే భగవంతుడి గురించి, నిత్యము, తుష్యంతి చ రమంతి చ, అంతేగా. పదే పదే ఆయన లీలల గురించి చెప్పుకుంటూ ఉంటే మనకి ఏమొస్తుంది అంటే అదో ఆనందం అంతే. తుష్యంతి, తుష్టి, సంతుష్టి, సంతృప్తి అనేది ఉంటుంది. ఆయన గురించి చెప్పుకున్నప్పుడు మనలో ఒక సంపూర్ణమైన సంతృప్తి అనేది ఎందుకు కలుగుతుంది అని అంటే ఆయన సంపూర్ణుడు కాబట్టి, ఆయనే సత్యం కాబట్టి, ఆయనే నిత్యం కాబట్టి. ఎప్పుడైతే శాశ్వతమైన దాని గురించి మనం ఆలోచిస్తామో అప్పుడు నిజమైన ఆనందాన్ని మనం అనుభూతి చెందగలుగుతాం. ఎందుకంటే మనకి ఇక బాధ ఉండదు, ఆయన ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టి వెళ్ళడు అనేది 100%. అది ఇక అబద్ధం అని ఎవరూ చెప్పలేరు. ఎప్పుడైతే మనం కొంతమంది మనుష్యుల గురించి, లేదంటే అశాశ్వతమైన వస్తువుల గురించి, ఆస్తుల గురించి, ఇలాంటి విషయాల గురించి మాట్లాడుకున్నప్పుడు కాసేపు హాయిగా అనిపిస్తుంది. మళ్ళీ తర్వాత ఏంటి, భయభ్రాంతులు ఇవన్నీ మొదలవుతాయి. ఎందుకంటే ఇవన్నీ అశాశ్వతం, ఈ రోజు ఉంటాయి రేపు పోతాయి, కాబట్టి భయము లేదా బాధ.
లేదా అసంతృప్తి. అది ఎప్పటికీ ఉండేవాడి గురించే మాట్లాడుకుంటే ఇంకే బాధ లేదు, ఇంకా ఎప్పుడు సంతోషమే. కాబట్టి మనలో సహజంగా వచ్చే ఆనందం ఎప్పుడు వస్తుంది అని అంటే శాశ్వతమైన వస్తువు గురించి మాట్లాడుకున్నప్పుడు. ఆ వస్తువు ఏంటి అని అంటే పరమాత్మ ఒక్కడే. రమంతి, రమంతి అంటే ఆనందించటం. మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. 10వ శ్లోకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం येన మాం ఉపయాంతి తే. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం येన మాం ఉపయాంతి తే. येన మాముపయాంతి తే. ఒక భక్తుడికి మోక్షం ఎలా వస్తుంది అనే దానికి మనకి ఇక్కడ ఒక సరైన కారణం మనకు కనబడుతుంది. ఓ నిజమే కదా అన్నట్టుగా. భక్తుడు ఉన్నాడు, భక్తులందరూ జ్ఞానులు అవ్వాల్సిన అవసరం లేదుగా, వాళ్ళు బాగా చదువుకొని వేదాలన్నీ అవపోసన పట్టాల్సిన అవసరం లేదు. భక్తి అనేది ఎవరికైనా రావచ్చు కదా. ఈవెన్ ఒక మనుషులకే కాకుండా జంతువులకు కూడా భక్తి అనేది ఉంటుంది. మనం చూస్తాం కదా, గోవులకు కానీ జింకలు, పక్షులు, పాములు ఇలాంటి వాటిలో కూడా మనం ఎన్నోసార్లు భక్తి భావాన్ని చూస్తాము, కోతుల్లో ఇలా. కాబట్టి వాటికి ఎలా మోక్షం వస్తుంది? ఈ ఏవి వేదాలు కానీ ఇవేవి తెలియని వాళ్ళకు కూడా మోక్షం ఎలా వస్తుంది? మోక్షం అంటే భగవంతుడి గురించిన సంపూర్ణ జ్ఞానం ఉంటేనే కదా రావాలి. అది ఎలా వస్తుందబ్బా అని మనం ఆలోచిస్తే దానికి ఇక్కడ సమాధానం మనకి ఇక్కడ దొరుకుతుంది. తేషాం సతత యుక్తానాం, తేషాం అంటే ఆ భక్తులు ఎవరైతే సతత యుక్తానాం భజతాం, ఎవరైతే భజిస్తారో ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ, అప్పుడప్పుడు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. సతత యుక్తానం, అది కూడా యుక్తితో. యుక్తి అని అంటే సరైన పద్ధతిలో అని అర్థం. ఇక్కడ భక్తి అనేది మనకి రకరకాలుగా కనిపిస్తుంది కొంతమంది మనుషుల్లో. కొంతమందిలో విచిత్రమైన భక్తి, కొంతమందిలో ఒక అక్రమమైన ఒక దారిలో ఉండే భక్తి, అంటే తాంత్రిక మార్గాల్లో కొంతమంది ఏదో భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు, ఏదో సాధనలు చేస్తూ ఉంటారు. తర్వాత భగవంతుణ్ణి రకరకాలైన శక్తులు ఇవ్వమని కోరుకుంటారు, భయపడతారు భగవంతుణ్ణి. ఇలా రకరకాలుగా మనం భక్తి అనేదాన్ని డిఫరెంట్ మేనిఫెస్టేషన్స్ మనం చూస్తూ ఉంటాము ఒక్కొక్కరిలో.
అయితే కృష్ణుడు ఏం చెప్తున్నాడు? యుక్తానాం సరైన పద్ధతిలో, ప్రీతిపూర్వకం. అది ఎలాంటి భక్తి, ఎలా మన భక్తిని భగవంతుడి పట్ల మనం చూపించాలి? ప్రీతిపూర్వకం. అది ఏదో లాభదాయకంగా భగవంతుడు ఏదో మనకి ఇస్తాడు, లేదంటే మనం ఇది చేస్తే మనకు భగవంతుడు ఇది ప్రసాదిస్తాడు, ఏదో ఒక వ్యాపారం లాగా ఉండకూడదు. అది ఎలా ఉండాలి? ఒక తల్లికి బిడ్డ మీద ఎలాంటి ప్రేమ ఉంటుంది? అది అన్సెల్ఫిష్ అంటే నిస్వార్థమైన ప్రేమ. అందులో ఆశించడం అనేది ఏమీ ఉండదు. బిడ్డకి తల్లి మీద ఎలాంటి నమ్మకం ఉంటుంది? నమ్మకంతో కూడిన ప్రేమ. ఇక ఈ ప్రపంచంలో ఎవ్వరు ఏ ఉన్నా లేకపోయినా నాకు అమ్ముంది అని ఎంతటి ధైర్యం ఒక బిడ్డకు ఉంటుందో, అలాగే తల్లికి కూడా ఈ ప్రపంచం ఏమైపోయినా నాకు పర్వాలేదు, నా బిడ్డ నాకు ముఖ్యం. అంత ప్రేమ, ఎంత స్వచ్ఛమైన ప్రేమ ఎలా ఉంటుందో అలాంటి ప్రేమ మనకి భగవంతుడి మీద ఉండాలి. అంతటి నమ్మకం ఒక బిడ్డకి తల్లి మీద ఉన్నటువంటి ఆ నమ్మకం, అలాగే ధైర్యం. ఉన్నాడు కదా స్వామివారు, ఇంకేంటి నాకు బాధ అనే ఆ ధైర్యం, ఆ స్వచ్ఛమైన ప్రేమ, దాన్ని ప్రీతిపూర్వకం. అలాంటి ప్రీతిపూర్వకమైన భక్తితో ఎవరైతే నన్ను నిత్యము భజిస్తారో పూజిస్తారో వాళ్ళకి మాత్రమే, అలాంటి భావన ఉన్న వాళ్ళకి దదామి బుద్ధియోగం. బుద్ధియోగం అంటే ఇక్కడ వాళ్ళకి సంపూర్ణమైన జ్ఞానం అనేది నేనే ఇస్తాను అని కృష్ణుడు చెప్తున్నాడు. తమ్ వాళ్ళకి, తమ్ అంటే వాళ్ళకి, ఏనా దేని ద్వారా అయితే, ఎలాంటి జ్ఞానం ద్వారా అయితే వాళ్ళు మాం ఉపయాంతితే నన్ను పొందుతారో అలాంటి జ్ఞానాన్ని నేను ప్రసాదిస్తాను. కాబట్టి భక్తులకి జ్ఞానం కూడా వస్తుంది ఆ భక్తితో. అంటే ఆ భక్తి వల్లే ఎంతో మంది వాళ్ళు చదువుకున్నా చదవకపోయినా వాళ్ళలో నుంచి కవిత్వాలు కానీ లేదంటే రకరకాల రచనలు చేశారు. పోతనను చూస్తే పోతన భాగవతం ఎలా రచించారు? ఆ సాక్షాత్తు శ్రీరాముల వారి అనుగ్రహంతోనే ఆయన రచించారని ఆయనే చెప్తాడు కదా. కాబట్టి ఆ పద్యం ఎవరికైనా గుర్తుంటే రేపు చెప్పండి. పలికెడిది భాగవతం అట, పలికించువాడు రామ భద్రుండట అని చెప్తాడు కదా. ఆయన రాసేదేమో భాగవతము, అందులో మామూలుగా ఎక్కువగా మనకి హైలైట్ గా కనిపించేది కృష్ణ కథలు లేదా విష్ణువుకి సంబంధించిన రకరకాల కథలు, మెయిన్ గా కృష్ణుడివి అష్టమ స్కంధంలో, అష్టమ స్కంధం నుంచి. కానీ ఆయన ఎవరి అనుగ్రహంతో రాశారు అని అంటే రాముల వారి అనుగ్రహంతో. ఇలా ఎవరికైనా సరే భగవంతుడి అనుగ్రహం ఉన్నప్పుడు, అంతే స్వచ్ఛమైన భక్తి వాళ్ళలో ఉన్నప్పుడు సంపూర్ణమైన జ్ఞానం వాళ్ళకు వచ్చేస్తుంది.
ఇది కృష్ణుడు మనకి ఇస్తున్న ధైర్యం. భక్తి అనేదే మనకి కావాల్సింది. రామకృష్ణ పరమహంసల వారు కూడా ఒకటే చెప్తాడు, భక్తే సారం, భక్తి ఒకటే మార్గం మనకి కలియుగంలో. కాబట్టి ఆ భక్తిని, భగవంతుడి మీద ఆ ప్రేమ భక్తిని మనం పెంచుకోవాలి అనేది చెప్తారు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తంయేన మాం ఉపయాంతి తే. స్వస్తి.